Bhakthi Bharathi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమ గారు ఉన్నారు. మామూలుగా ఈ సంక్రాంతి పండుగకి ఒక కీడు వచ్చింది అని ఒక్క మగపిల్లాడు ఉంటే ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళకి గాజులు ఇవ్వాలని, లేదంటే వాళ్ళ ద్వారా గాజులు తీసుకోవాలని మనకి చాలా జరుగుతున్నాయి కదా. అసలు నిజంగా ఇలాంటి కీడు అనేది ఉంటుందా? గాజులు పంచటం లేదా గాజులు దానం ఇవ్వటం మంచిదే, కానీ ఇది ఎక్కడ చెప్పారు? అసలు నిజంగా ఉన్నదా లేదంటే ఇది ఒక ప్రాపగాండానా అనే విషయం గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, జై శ్రీకృష్ణ.
అమ్మ, అసలు ఒక తల్లిదండ్రులకి పిల్లలు ఉండటం అనేది ఒక గొప్ప ఆశీర్వాదం భగవంతుడిచ్చేది. అది ఒక్కళ్ళైనా ఇద్దరైనా, అది మగపిల్లాడైనా ఆడపిల్లాడైనా ఆడపిల్ల అయినా దేవుడి ప్రసాదం కదమ్మా. మరి దానికి సంక్రాంతి పండుగ అనేది మనందరం దేవుడికి అలాగే పితృదేవతలకి తర్పణాలు ఇచ్చుకుంటూ మనం ఆనందంగా గడిపే సమయం. వీటికి కీడేంటి? అసలు గాజులు వేయటం ద్వారా ఈ కీడు పోవటం ఏంటి? దీంట్లో లాజిక్ ఉందా?
మీకేమనిపిస్తుంది?
మూఢ
నమ్మకం అంటే పండగకి కీడు అనేది ఎప్పుడూ రాదు. ఎప్పుడు ఏ పండగకి కీడు ఉండదు. దాన్ని పండగ అనరు కీడు అనేది ఉంటే. గాజులు కావాలి అడిగి వేయించుకోండి, తప్పులేదు. అంతేకాని మీరు ఇస్తేనే మీకు మంచిదంట. ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళతో ఒక కొడుకు ఉన్న వాళ్ళు గాజులు వేయించుకుంటే మంచిదంట, కీడు ఉండదంట అని ఒక రూమర్ బాగా స్ప్రెడ్ అయింది. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళకి ఛానల్, ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్ రైజ్ అవ్వాలంటే ఏదో ఒకటి చేయాలి. ఇది చేసామనుకో ఆ టైటిల్ని చూసి అబ్బో గాజులు ఇలా వేసుకోవాలంట, అలా వ్యూస్ పెరిగిపోవటం, ఈ మూఢనమ్మకం ప్రచారం చేయటం మహాపాపం, మానసికంగా ఇబ్బంది పెట్టటం. ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఉన్నవాళ్ళు, వాళ్ళు కాస్త పేదవాళ్ళు అనుకో, వాళ్ళ పరిస్థితి ఏంటిది? వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఎవరు వాళ్ళకే ఇంట్లో పండగ చేసుకోవటానికి ఉండకపోతే, ఒక్క కొడుకున్న వాళ్ళకి గాజులు వేయించకపోతే ఈ కొడుకుల్లో ఇద్దరిలో ఎవరికి జ్వరం వచ్చినా భయపడిపోద్ది, కీడు కదా అని.
అవును,
మానసిక పరిస్థితితో చెలగాటమాట మహాపాపం కిందికి వస్తుంది.
మన ఎమోషన్స్ ని క్యాష్ చేసుకోవటం కదమ్మా.
ఆడుకోవటం అంతే.
అంటే ఇప్పుడు దీంట్లో ఉన్న అంతరార్థం, మనకి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ చూసుకుంటే మామూలుగా మన సనాతన ధర్మంని ప్రశ్నించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఉన్నారు.
ఇలాంటి సమయంలో ఇలాంటి ప్రాపగాండాలు చేయటం వల్ల చాలా మంది నష్టపోవటం అనేది జరుగుతుంది. మనం జవాబు ప్రతి ఒక్కరికి చెప్పలేం కదా.
చెప్పలేము. అయితే ఎందుకు ఇప్పుడు అన్యమతస్తులు వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఆ భయ ఇలా వేయించుకోవాలనంట, మరి మనం కూడా అత్తగారింటికి వెళ్ళి తులం బంగారు అడుగుదామా, తులం బంగారు పెట్టాలనంట, లేకపోతే సంక్రాంతి కీడంత అని వక్రీకరించటం మొదలయ్యింది. నేను అవి కూడా వీడియోస్ చూశాను.
చాలా బాధేసింది. ఏదైనా నమ్మాలి. మూఢ నమ్మకాలకు వెళితే మనకేం జరిగినా దానివల్లే అని ఒక బాధ వస్తుంది.
అవును.
ఇప్పుడు కొంతమంది అసలు పూజలే చేయరు.
హ్మ్.
హిందువులైనా కూడా ధ్యానం మెడిటేషన్ వైపుకి వెళితే, ఇప్పుడు ఓం శాంతి వాళ్ళు కానీ, పత్రిజీ గారు వాళ్ళ మెడిటేటర్స్ కానీ, రామచంద్ర మిషన్ తరపు వాళ్ళు కానీ, వాళ్ళు విగ్రహారాధన ఉండదు. వాళ్ళు ఏంటిది సోల్తో కనెక్ట్ అయ్యి ఉంటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు కదా.
హ్మ్.
నేనేది అంటే చెయ్యొద్దు అన్నట్లు. సరే, మనం ఒక విగ్రహాన్ని పెట్టుకున్నాం, పూజ చేస్తూ ఉన్నాం.
హ్మ్.
కొన్ని సాంప్రదాయాలు, పరిశుభ్రంగా స్నానం చేయటం, పరిశుభ్రమైన వస్త్రాలు ధరించటం, ఇవన్నీ కూడా మనకు సంబంధించినవి, భగవంతుడికి సంబంధించినవి కాదు.
అవును.
ఎందుకు ఇప్పుడు స్నానం చేశాక ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించగానే మనసుకు ఒక ఆహ్లాదకరం.
హ్మ్.
భగవంతుడి దగ్గరికి వెళ్ళగానే మనం మనస్సుని కేంద్రీకరించగలం.
హ్మ్.
శరీరానికే శుభ్రత, మనసుకు కూడా శుభ్రత రెండూ రావాలి అంటే భగవదారాధన చేయాలి.
హ్మ్.
ధ్యానమన్నా చేయాలి, జపమన్నా చేయాలి, పురాణాలన్నా చదవాలి. ఇలా చేస్తే మనకు మంచిది. అంతేకాని అయ్యో ఉతికిన వస్త్రాలు ధరించకపోతే ఏం ఆ పూజ పూజ కాదేమో అని మూఢంగా నమ్ము నమ్మడం. ఈ టైంకే పూజ చేయాలంటే నాకు వీలు కాదే అని మానసికంగా బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు నైట్ షిఫ్ట్ చేసే సాఫ్ట్వేర్ అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళని వాళ్ళు పడుకోవటమే ఒంటి గంట రెండుకు పడుకుంటే మూడుకు లేచి మీరు పూజలు చేయమ్మా అంటే వాళ్ళు టెన్షన్ పడతారు. అయ్యో ఈ టైంలో చేయకపోతే ఎలా, అందుకే ఈ సంవత్సరం సాఫ్ట్వేర్ సరిగా లేదు, నేను పూజ చేయకపోవడం వల్లేమో అన్న ఒక భయము, టెన్షను. అది అది ఏం జరుగుతుందంటే మన ఆలోచన విధానం, మన భావనను బట్టి ఏదో ఒకటి జరిగిపోతుంది
నెగెటివ్‌గా ఆలోచిస్తే నెగెటివ్‌గానే జరుగుతుంది.
జరుగుతుంది. కాబట్టి అది కాదు. ఏం చెప్తున్నాం మీకు, ఉదయం వీలు కాదు, సాయం సంధ్యాకాలంలో ఉంది, మంచి సమయం అది కూడా.
అవును.
దీంతో సమానం, ఈక్వల్గా పనిచేస్తుంది. ప్రదోషకాలం చేయొచ్చు, అలా చేయమని చెప్పి చెప్. అంతేకాని మానసికంగా ఇబ్బంది బాధ పెడితే అది భక్తి ఎలా అవుతుంది? భక్తి అంటే ఏంటిది? భక్తి అంటే ఏంటిది? ప్రకృతిని కాపాడుకోవటం, భగవంతుడు ప్రకృతి పరంగా వచ్చిన వర వనరులని కాపాడుకోవటం, పది మంది మనతో మాట్లాడితే వాళ్ళకు మనశ్శాంతి వస్తుంది అనుకోవటం, ఇది భక్తిలో ఒక భాగం.
అవునమ్మా.
సహస్రనామాలు చదవాలి, పురాణాలు చదవాలి, వాటిల్లో ఉన్న విషయాల్ని మనం సంగ్రహించాలి, వాటిని ఆచరించాలి. భక్తి ఇది. తర్వాత ఆఖరణ నువ్వు విగ్రహారాధన చేయి, అది హండ్రెడ్ పర్సెంట్ మార్కులు అప్పుడు పడతాయి.
హ్మ్.
అంతేకాని నేను ఏం చేయనండి, నేను అందరినీ ఇబ్బంది పెడతాను, మానసికంగా బాధ పెడతాను, కానీ నేను ఇంట్లో గంటలు గంటలు పూజ చేస్తాను, అది భక్తి కాదు. భగవంతుడు దాన్ని తీసుకోడు. విగ్రహం లేని భగవంతుడికి, రూపం లేని భగవంతుడికి మన నిగ్రహం కోసం విగ్రహం పెట్టుకున్నాం, దానికి ఓ పూజలు చేస్తూ ఉన్నాం.
హ్మ్.
భక్తి అనే దాన్ని చూపిస్తూ మనం పూజ చేస్తే దానికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. దీన్ని రుచి చూసిన వాళ్ళు, చవి చూసిన వాళ్ళు కోట్లాను కోట్ల మంది ఉన్నారు.
అవునమ్మా.
అది పది మందిని ఇబ్బంది పెట్టకుండా, మానసికంగా వాళ్ళు కృంగిపోకుండా మనం చేయగలిగితే, ఏ పూజ చేయకపోయినా దీపారాధన చేసిన అది సంపూర్ణమైన భక్తి. అంతేకాని ఇన్ని రంగుల గాజులు, ఇంకొక వీడియోలో చూస్తే పది రంగుల గాజులు వేసుకో, హ్మ్.
ఆ!
పది రంగుల గాజులు వేసుకోవాలి.
అవును.
అసలు సనాతన సాంప్రదాయం పుట్టినప్పుడు గాజులు అన్నారు కానీ మట్టి గాజుల, బంగారు గాజుల, ఇత్తడి గాజుల ఏమీ చెప్పలే. మనిషి విజ్ఞానత పెరిగే కొద్దీ గాజులు డిజైన్లు అవన్నీ ఇప్పుడు ఈ పదేళ్లలో చూస్తే ఏదో థ్రెడ్ బ్యాంగిల్స్ అంట, ఎనామిల్ బ్యాంగిల్స్ అంట అని వచ్చాయి. మా చిన్నప్పుడు లేవు అవి. అలా పెరుగుతూ పోతూ గాజులు వేసుకోండి. ఇక్కడ ఉన్న నరాలు తగిలితే ఆడవాళ్ళకి గర్భసంచి ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఒక మహిళకి గర్భసంచే ప్రధానం. ఎందుకంటే అది తీసేసిన వాళ్ళకి ఆ ఇబ్బందులు తెలుస్తాయి.
హ్మ్.
అది అనారోగ్యంగా ఉండి లోపల ఏవైనా గడ్డలు ఫామ్ అయ్యి ఏదన్నా ఉండి తీసేసిన తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో వాళ్ళ దగ్గర మనం తెలుసుకోవాలి. అది బాగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇక్కడ ఉన్న నరాలు యాక్టివేట్ అవ్వాలి.
హ్మ్.
ఈ నరం యాక్టివేట్ అయితే బ్రెయిన్కి వెళ్తుంది సంకేతం, అవునా?
హ్మ్.
అందుకు గాజులు వేసుకోమన్నారు. ఇప్పుడు నేనున్నాను, నాకు నా సైజు గాజు ఎక్కదు, ఎన్నో ఉన్నాయి కోసుకుపోయినాయి.
హ్మ్. హ్మ్.
పెద్దగా చేస్తే ఇక్కడ దాకా వెళ్తుంది. నా పరిస్థితి ఏంటిది? ఒకసారి అయ్యో మట్టి గాజులు వేసుకోకపోతే నేను సనాతన సాంప్రదాయం గురించి చెప్తున్నాను ఎలా అంటే నా నా చేతులు చూసుకోవాలిగా, కోసుకుపోయాయి, కీరుకుపోయాయి, వాటి వల్ల మంటలు, ఇబ్బందికరమైన పరిస్థితులు. అప్పుడు నేనేం చేస్తాను, నాకు ఏవి ఈజీగా ఉంటే అవి ఎక్కించుకుంటాను. ఇవే గాజులు అంటాను. అదే అందరికీ చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కుంకుమ కూడా అందరూ పాకెట్లో కుంకుమ పెట్టుకున్నామమ్మా, దానిలో ఉన్న కెమికల్ వల్ల హెయిర్ పోతుంది, మనకి అన్ని ప్యూర్గా లేవు.
హ్మ్. అవును.
లేనప్పుడు దానికి అనుగుణంగానే మనం వెళ్ళాలి. అంతేకాని ఒక గోడ ఒకటి కింద కింది భాగం వరకు ఉంది, నేను తల ఎత్తుకోనే వెళ్తా అంటే నీకు తల అది కొట్టుకుంటుంది, బుడపగడుతుంది.
అవును.
తల దించుకొనే వెళ్ళాలి. పరిస్థితులకు అనుకూలంగా మనం వెళ్ళటమే మన సాంప్రదాయం కూడా.
హ్మ్.
అంతేకాని మూఢనమ్మకంగా వెళ్ళిపోయి బాధపడద్దు.
మరిప్పుడు చాలా మంది భయపడి ఖచ్చితంగా గాజులు తీసుకోవటం, గాజులు ఇవ్వటం లాంటివి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ మీరిచ్చే సమాధానం ఏంటండి?
ఇప్పుడు ఇప్పటికే తీసుకున్నారు, నాకు ఫోన్లు వచ్చాయి, మాకు గాజులు వేయించరా, మీకు ఇద్దరు కొడుకులు కదా అని.
అవును. ఆ!
నేను అన్న కీడు అని మాత్రం అడగకండి. గాజులు కావాలి అని అడిగితే నా గాజులకు డబ్బులు ఇవ్వండి అని అంటే నేను ఇస్తాను. చేసా అలా నేను డబ్బులు ఇచ్చా గాజులకి, మంచిదేగా గాజులకు డబ్బులు ఇస్తే.
హ్మ్.
అలా నేను ఇచ్చాను, తప్పేం లేదు. గాజులు ఇచ్చుకోవడం పుచ్చుకోవడంలో తప్పులేదు. ఇచ్చుకుంటేనే మంచిదంట, ఇవ్వకపోతే కీడంట అనేది తప్పు.
కరెక్ట్.
అది తప్పు అంటాను నేను.
అవును.
మన సనాతన సాంప్రదాయంలో చాలా ఆచారాలు ఉన్నాయి. అన్ని ఆచారాలు అందరూ అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు మీరంతా ఉన్నారు, మీరు అన్ని నగలు మాలాగా దిగేసుకొని ఆఫీసులకు వెళ్ళలేరు, సెక్యూరిటీ ప్రాబ్లం.
హ్మ్.
ఇప్పుడు గోల్డ్ గాజులు, గోల్డ్ చైన్లు వేసుకొని బయటికి వెళ్ళాలంటే ఒక భయం, ఎందుకంటే సమాజం బాగలేదు కాబట్టి.
అవును.
మరి దానికి అనుగుణంగా వెళ్ళాలి, అంతేకాని భక్తి లేదు, ఆచారం పట్ల గౌరవం లేదని అనకూడదు కదా.
హ్మ్.
అది ఇప్పుడు చాలా మందికి చాలా ప్రశ్నలు ఉంటాయి, చాలా ప్రశ్నలు ఉంటాయి.
అవును.
అయ్యో ఇది చేయకపోతే ఎలా, అది చేయకపోతే ఎలా. నేను ఒకటే చెప్తాను, మీరు పుట్టినప్పటి నుంచి నేను ప్రేక్షకులందరికీ చెప్పేది, మీ ఇంట్లో మీ అమ్మగారు ఏం చేసేవాళ్ళు, పెళ్ళయ్యాక అత్తగారింటికి వచ్చారు, మీ అత్తగారు ఏం చేస్తారు, ఇవి ఆచరించండి, వేరే ఏమీ కాదు. ఏదైనా సమస్య విపరీతంగా వచ్చింది అప్పుడు సందే ఆ ఆ సమస్యను పరిష్కారం కోసం మీరు ఎవరినైనా సంప్రదించండి. అంతేకాని ఆ ప్రతిసారి ఎక్కడో చూసాం, ఎవరో చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అని ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నువ్వు పూజలు చేయటం, గుళ్ళు తిరగటం, ప్రదక్షిణాలు చేయటం, కేజీలు కేజీల పువ్వులు అప్పులు చేసి మరి పూజలు చేస్తే అప్పులు తీర్చడం కోసం మళ్ళీ పరిహారాల కోసం వస్తారు.
హ్మ్.
అవసరమా? ఒక్క పుష్పం భక్తితో పెట్టు. భగవంతుడు ఏమడుగుతున్నాడు? నీ మనస్సు అనే పుష్పాన్ని నా పాదాల దగ్గర పెట్టు, ఇంకేం నాకొద్దు అన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? లక్షల పూలు, ఎన్ని వన్ నాట్ ఎయిట్ వెరైటీస్ పూలు ఆ ఇంట్లో ఈ ఇంట్లో తీసుకొస్తే నీ పుణ్యం వాళ్ళకి షేర్ అయ్యే, నువ్వు చేసింది ఏమొచ్చింది అక్కడ?
అవును.
అవునా? ఇంకా ఈ మధ్య కాలంలో మనం ఆ వృక్షానికి నీళ్లు పోస్తే ఆ పూలు మనం కోసుకోవచ్చంట.
హ్మ్.
ఏదైనా కానీ మన స్తోమతని చూసుకొని పూజలు చేయాలి, ఆరాధనలు చేయాలి, మూఢనమ్మకాల్ని నమ్మొద్దు. ఇది మాత్రమే చెప్పేది. పండగకి కీడు అనేది ఎక్కడా లేదు. ఒకవేళ వేయించుకున్నారు తప్పేం లేదు, కీడు అంటే ఏమీ ఉండదు. గాజులు ఇవ్వటం మంచి సౌభాగ్యానికి చిహ్నం కదా అది. ఒకళ్ళు గాజులు అడిగారంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి.
అవును. ఆ!
ఎవరైనా కుంకుమ పెట్టండి అంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి. అందుకే సంకేతాలు ఇవన్నీ కూడా అలా అనుకొని వేయించుకోండి. అంతేగాని కీడు జరుగుతుందేమో, ఏమైనా జరుగుతుందేమో. ఇప్పుడు సప్త సముద్రాలు దాటి రోజుకు లక్షల మంది వెళ్తున్నారు భారతదేశం.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఇటువంటివి పెట్టుకొని మానసికంగా బాధపడడం చాలా బాధాకరంగా ఉంది. అసలు ఆ వీడియోస్ చూడాలంటేనే బాగా బాధేస్తుంది.
కానీ మీలాంటి వాళ్ళందరూ వచ్చి ఇలా మాట్లాడటం అనేది మనకి చాలా మంచిదమ్మా. ఎవరైతే ఇలా అమ్మో నేను ఇవ్వలేకపోయాను లేదా తీసుకోలేకపోయాను నాకెవ్వరు ఇవ్వలేదే అని బాధపడే వాళ్ళకి నిజమే భగవంతుడికి దండం పెట్టుకొని అయ్యా మమ్మల్ని చల్లగా చూడు అని ఆయన అడిగితే ఆయనే చూసుకుంటాడు.
చూడు, మనకి ఎందుకు భయం వేస్తుంది అంటే తప్పులు పాపాలు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి భయం వేస్తుంది.
అవునమ్మా.
దాని తాలూకు భయమే మనకి ఎక్కువగా. ఆ పాపం చేసాం దాని తప్పులు పాపాలు చేయవద్దు.
హ్మ్.
ఒకవేళ ఇంతకు ముందు చేసినా కూడా భగవంతుడు పాదాలు పట్టుకోండి, వాటిని మర్చిపోండి. మరిచిపోతే కర్మ లేదమ్మా.
హ్మ్.
రమణ భగవాన్ రమణ మహర్షి ఒకటే చెప్తాడు, మనస్సు అనేది పక్కన పెట్టండి, కర్మ లేదు అంటాడు.
హ్మ్.
మనస్సు అంటే అదేం ఒక వస్తువు కాదు. ఆ మనసులో మనం స్టోర్ చేసి ఉంటాం కదా పాత జ్ఞాపకాలు, వాటిని తీసేయండి, కర్మే లేదు అంటాడు ఆయన.
అవును.
నేను చేసింది కరెక్ట్ అని అనుకోండి, కానీ మంచి చేయండి, భగవంతుడు పాదాలు పట్టుకోండి. అది తప్ప మనం మొత్తం అన్నీ చేస్తాం, అదొక్కటే చెయ్యం.
హ్మ్.
ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చాక కొంతమంది అయితే అప్పుడు ఇప్పటికే సంక్రాంతి నోములు వచ్చేసారు వీడియోస్ కోసం, సంక్రాంతి ముగ్గులు వేసేసారు, పండగలు చేసేసారు, రామ జన్మభూమి ప్రార్థనలు చేసేసారు, వీడియోస్ వచ్చేసాయి మనకి అన్నీ కూడా.
ఆ! అవును.
కాబట్టి నేను అనేది వీడియోస్ కోసం పండగలు చేయొద్దు. తిథి అనేది ఒకటి ఉంటుంది, ఆ రోజు అనేది ఒకటి ఉంటుంది, ఆ రోజు చేయండి.
హ్మ్.
లేదు ఆ రోజు చేసి మళ్ళీ వీడియోస్ పెట్టండి. అంటే మేము చేసిన పండుగని మీరు ఇదే ఆచరించండి అన్నట్లుగా పెడితే మానసికంగా నిజంగా అత్తగారు చెప్పింది చేయాలా, అమ్మ చెప్పింది చేయాలా, లేకపోతే భర్త చెప్పింది చేయాలా, వీడియోలో చెప్పింది చేయాలా?
వీడియోలో చెప్పించే. రైట్.
ఇలాంటివి మనం చేసే పూజల కంటే పాపాన్ని ఎక్కువగా వెనక బ్యాంకులో వేసుకుంటూ ఉన్నాం. పుణ్యం వేసుకోవట్లే బ్యాంకులో.
హ్మ్.
పాపాన్ని వేసుకుంటున్నాం. దాన్ని ఎదుర్కొనే ధైర్యం, శక్తి కూడా ఉండాలి ఎప్పుడైనా. ఏది చేస్తే అది తిరిగొస్తుంది అంటారు.
హ్మ్.
ఆహ్, మనం ఇలాంటివి చేస్తే మీ ఎవరైతే చేశారో వాళ్ళకే మానసిక సమస్య అనేది వస్తుంది కదా!
అవును.
రాకుండా ఎక్కడికి పోదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. వీడియోస్ చూడండి, వద్దు అనట్లే. వాటిని ఫాలో అవ్వాలో లేదో అది అంతే అది.
మీ విఘ్నత. మీకు నచ్చింది పాసిబిలిటీ ఉంది అంటే చేసుకోవచ్చు.
అంతే.
లేదు మనకు ఆ!
శాస్త్రంలో లేనివి, శాస్త్రంలో ఇటువంటివి ఏమీ లేవు. కానీ ఇవి వస్తూ ఉన్నాయి. ఎలా వస్తున్నాయో మన కర్మ అనుకోవాలనా, మన దరిద్రం అనుకోవాలనా, ఇంకేమనుకోవాలో కూడా తెలియదు.
లేదమ్మా. ఇలాంటివి రావటం కూడా మంచిది. దానివల్ల శాస్త్రంలో ఇది లేదు అని తెలుసుకునే అవకాశం వస్తోంది.
తెలుసుకో అది.
కాబట్టి నెక్స్ట్ టైమ్ ఇలా ఎవరైనా ప్రయత్నించినా ఎవరు నమ్మరు కాబట్టి ఇది కూడా ఒకందుకు మంచిదే.
ఇంకా లేదు. నమ్మరు. ఒకప్పుడైతే అల్లుడికి ఈ పండక్కి ఈ బట్టలు పెట్టాలి.
హ్మ్.
ఆ! ఆ ఆడపడుచుకి ఈ బట్టలు పెట్టాలి పిలిచి.
హ్మ్.
పట్టు చీరలు పెట్టాలి. ఈ తిథి రోజే పెట్టాలి. ఇలాంటివి కూడా చాలా బయలుదేరి వచ్చాయి. ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాయో తెలియదు కానీ కలి ప్రభావం ఏమో అనుకుంటాను.
అల్లుళ్ళ కోసం వచ్చాయి.
అది.
<chuckles>
అల్లుళ్ళ కోసము ఆడపిల్లల బట్టలు ఎప్పుడైనా పెట్టించుకోవచ్చు.
అవును.
అంటే కొంతమంది పేదవాళ్ళు చాలా ఇబ్బందులు పడతారమ్మ.
అవును.
వాళ్ళు రోజు కూలీ వాళ్ళని చూస్తే వాళ్ళు బ- పిలిచి బట్టలు పెట్టాలంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటది. ఏదో ఒక పండక్కి దసరాన సంక్రాంతికో పిలిచి బట్టలు పెట్టుకుంటారు వాళ్ళు.
అవును.
హ్మ్.
పైగా కొంతమంది డిమాండ్ చేస్తారు. ఇది పెట్టాలంట అని. మళ్ళీ పెట్టకపోతే మీ అమ్మ వాళ్ళు పెట్టలేదు అని ఒకటుంటుంది.
ఆ! వాళ్ళకి ఆ నమ్మకం ఉండదు. కానీ పెట్టించుకోవడం కోసం వాళ్ళని ఇబ్బంది పెడతారు.
అవును. సో, ఇలాంటివి మనం నమ్మకూడదు డెఫినిట్‌గా అమ్మ చెప్పినట్టు. అండ్ అలాగే ఒకవేళ గాజులు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. కానీ వ- ఎదుటి మీరిచ్చే వాళ్ళకి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఒకవేళ వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే సంతానం ప్రాప్తించాలి అని ఆశీర్వదించి ఇవ్వండి. అండ్ గాజులు అనేది మన సనాతన ధర్మం కాబట్టి మన సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేస్తున్నాము అన్న ఉద్దేశంతో ఇవ్వటం అనేది నిజంగా శ్రేయస్కరం అమ్మ.
అంతే.
చాలా మంచి విషయం చెప్పారు. Thank you so much.
నమస్తే.